ఆయిల్ ఒక్కటే చేంజ్ చేయమని చెప్పారండి. అయితే ఇది బావుంటదంట వాడు అవే చెప్పారు. ఇదేదో యాప్ అంట, ఐటెమ్స్ ఫ్రీగా తక్కువకి వస్తాయంట, మంచిదంట. వన్ మంత్ మా మదర్ నాకు నెల రోజులు అదే మాట చెప్పారు. ఇంకేం చెప్పలేదు. నేనేమో అసలు అవన్నీ ఊరికే ఇలాంటి మార్కెట్‌లో చాలా వస్తున్నాయి. ఏది నమ్మొద్దు అని చెప్పేసి చాలా డిస్కషన్ అయింది. వన్ మంత్ అంటే రోజు అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత డిస్కషన్ అయిందో. అయితే ఒకరోజు ఎందుకో ఒకసారి చూద్దాము, సర్లే అమ్మ రోజు చెప్తుంది గదా! ఒకసారి ఆయిలే కదా చూద్దాము అని చెప్పేసి ట్రై చేశాను. అది లాక్‌డౌన్ టైము. ఆయిల్ గూడా ఎక్కడ దొరకలేదు. మన ఇంట్లో నుంచి బయటికెళ్ళడానికి కూడా లేదు. జస్ట్ ఒక నాకు ఒక కాంటాక్ట్ నంబర్ ఇచ్చారు. ఇలా పలానా వాళ్ళ దగ్గర ఆయిల్ దొరుకుతది అని చెప్పేసి. అయితే నాకు సెకండ్ డెలివరీ ఆహ్, యాక్చువల్ మా అమ్మకెందుకు అంటే మా ఫాదర్‌కి బాలేదు. మాకు లాస్ట్ స్టేజ్ వరకు తెలియలేదు. అందరికీ మన్ హెల్త్ వైస్‌లోని మంచి చెయ్యాలి గదా!
క్యాన్సర్. ఓకే.
ఆ! ఇప్పుడు లాక్‌డౌన్ టైమ్‌లో అందరూ అంతే గదా! బాగోకున్నా ఉన్న తర్వాతయితే ఎప్పుడైనా హాస్పిటల్‌కెళ్ళేవాళ్ళం బిఫోర్ లాక్‌డౌన్. కానీ లాక్‌డౌన్‌లో జలుబొచ్చినా గానీ బాగా ఏమీ రాకుండా ఉండాలని ముందుగా అడ్వాన్స్‌డ్‌గా మనం జాగ్రత్తలు తీసుకున్నాం. అలా హ్మ్, మాకు జరిగిన నష్టం వేరే వాళ్ళకి జరగొద్దు. ఆరోగ్యపరంగా అందరూ ఉండాలని చెప్పేసి చేశారు. అయితే నాకు సెకండ్ డెలివరీలో థైరాయిడ్ వచ్చింది. ఆహ్, రోజు కాళ్ళు నొప్పులనమాట. రోజు డోలో యేసుకుండేదాన్ని. మంత్‌కి టూ టైమ్స్ హాస్పిటల్‌కెళ్ళేదాన్ని. ఆయిలు నేను ఆయిల్ గురించి తెలుసుకున్నా ఫస్ట్. ఆహ్, ఏంటి అసలు ఆయిల్ ఏంటి అని చెప్పేసి. ఆయిల్ ఏంటంటే రైస్ బ్రాన్ ఆయిల్ అండి కంప్లీట్‌గా. అయితే నేనేం చేశానంటే ఫస్ట్ ఒక టెన్ డేస్ వాడి చూసాను. అయితే నాకు ఏవైతే రోజు డోలో యేసుకునేదాన్నో ఇంకా యేసుకునే అవసరం లేకున్నా బాడీ పెయిన్స్ అవి తగ్గాయన్నమాట. అయితే ఇప్పుడు లేడీస్ ఎవరైనా గానీ ఎంత చదువుకున్నా అయితే పిల్లల కోసమో, హెల్త్ బాగోకో, లేదంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని ఎన్నో ఆశలున్నా గానీ ఏమీ చేయకుండా మానేసి ఇంట్లోని ఫ్యామిలీ కోసమే ఉంటున్నారు. ఒక ఫ్యామిలీలో లేడీ అంటూ హె హెల్తీగా ఉంటేనే గదా మన ఇంట్లో వాళ్ళని పిల్లలనైనా, హస్బెండ్‌నైనా ఎక్కడికైనా పంపించాలి. మనకు బాగోపోతే చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అవునా కాదా? అలా ఆయిల్ వాడిన తర్వాత నాకు నచ్చింది. నాకేదైతే ప్రాబ్లమ్ ఉందో అది నాకు మళ్ళీ రిపీట్ కాలేదు. అందుకు నేను ఏమనుకున్నా అంటే జాబ్ అయినా ఏదైనా ఒకటే కదా! నాకంటూ బెస్ట్ ఫ్రెండ్సో, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారు కదా! నేను చెప్తే వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి మనం ఏదైనా హెల్ప్ చేయాలి. అలా అనుకున్న వాళ్ళకి ఏం చేసేదాన్నంటే జస్ట్ ఈ ఆయిల్ అయితే బాగుంది, మీరు ట్రై చేయండి అనేసి నేను చెప్పాను. బిజినెస్ అని ఎప్పుడు కూడా మేము బిజినెస్లోకి రాలేదు. అనుకోకుండా అలా బిజినెస్లోకి వచ్చేసాము. ఉమా
దా.
ఆ, తినైతే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి, హైదరాబాద్లోనే ఉంటుంది.
వెళ్ళండి వెళ్ళండి మేడం,
రా రా
రా రా.
అటు వెళ్ళండి.
రా.
తినికి నేనైతే ఎప్పుడైతే ఆయిల్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి స్టార్ట్ చేసినా కానీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అస్సలు నమ్మలేదు. కానీ తను ఎందుకు నమ్మిందో తనకే అడగండి.
నేను చా నా పేరు ఉమా. మాది why అమీన్పూర్‌లోనే ఉంటాను.
ఎక్కడ ఉంటావో చెప్పు. ఆ, వైజాగ్ కాదు, ఇక్కడ ఆర్ఆర్ హోమ్స్లో ఉంటారు.
ప్రెజెంట్ తను చె- మా ఫ్రెండ్ అండ్ కమ్ వదిన, రిలేటివ్సే. తను చెప్పింది one year one and half year కూడా చెప్పింది ఆయిల్ బాగుంది. నాకు అప్పటికి పెయిన్స్ ఉండేవి, హెడ్ పెయిన్ అండ్ షోల్డర్ బాగా పెయిన్ ఉండింది. తను చెప్పింది ఇలా ఆయిల్ బాగుంది వాడు అనేసి అంటే, లేదు నేను మెడిసిన్ వాడుతున్నాను, దాంతో క్లియర్ అవుతే నేను మామూలు ఈ ఆయిలే వాడుతున్నాను అని చెప్పాను. తర్వాత ఏమో సరే వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడినా మెడిసిన్ వాడినా నాకు అది క్లియర్ అవ్వలేదు. సరే ఇవన్నీ వాడుతున్నాం కదా ఒకసారి ఆయిల్ వాడితే ఏముందిలే అనేసి ఆయిల్ వాడడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాక ఫస్ట్ వెంటనే అయితే నాకు రిజల్ట్ తెలియలేదు. వన్ మంత్ టూ మంత్స్కి అలా రిజల్ట్ తెలిసింది, బాగుంది అనిపించింది. నేను ఆయిల్ వాడాను. ఆయిల్ నుంచి నెక్స్ట్ ఇంక అన్నీ ఎవ్రీథింగ్ ఇందులో ఆర్సీఎం ప్రోడక్ట్స్ మన ఇంట్లోకి ఏవి అవసరమో అవన్నీ నేను వాడుతున్నాను. ఇందులో లేనివి తప్ప నేను బయటవి రవ్వలు ఇలాంటివి ఏమి ఉండవు, అలాంటివి తప్ప నేను బయట వాడుతున్నా. మ్యాక్సిమం అన్నీ ఇందులోవే వాడుతున్నాను.
మేడం ద్వారా మళ్ళీ జ్యోత్స్న మేడం పరిచయం చేశారు. జ్యోత్స్న మేడం
లింకేజ్ సార్.
జై ఆర్సీఎం అందరికీ. నా పేరు జ్యోత్స్న.
ఇదే కదా.
ఉమా నన్ను పరిచయం చేసింది. నార్మల్గా ఇలానే మనకి మీటింగ్స్ జరుగుతున్నాయి అని అంటే హెల్త్ పరంగా బాగుంటుంది అని ఒకే ఒక ఇంటెన్షన్ తోటి నేను తన దగ్గర ఆయిల్ తీసుకున్నాను.
అందరూ తెలుసు.
ఫస్ట్ ఆయిల్ వాడడం నాకు బాగా నచ్చింది. అలానే ఒక్కొక్క ప్రోడక్ట్ ఎవరమైనా మనం డీమార్ట్కి వెళ్ళినా కూడా మనకు నచ్చింది ఏది వాడతామో అది మాత్రమే తీసుకుంటాం. సో ఫస్ట్ మనం స్టార్టింగ్ ఏంటంటే హెల్త్ బాగుండాలంటే ఆయిల్ వాడాలి. ఆయిల్ వాడితే ఆటోమేటిక్గా మనకి పెయిన్స్, బాడీ పెయిన్స్ నార్మల్గా మనం ఇంట్లో వర్క్ చేస్తూనే ఉంటాం కాబట్టి పెయిన్స్ అనేది నార్మల్గా ఉంటుంది. ఈ ఆయిల్ వాడడం వల్ల నేను ఫస్ట్ గమనించింది ఏంటంటే ఎంతసేపు నిల్చున్నా కాళ్ళు లాగడం అలా ఉండేది ఇంతకుముందు. సో డాక్టర్ కూడా మనకి ఏం చెప్తాడు, ఆయిల్ చేంజ్ చేయండి, రిపీటెడ్గా వాడకండి, అదే ఆయిల్ కంటిన్యూ చేయకండి అనే చెప్తాడు. సో నాకు కూడా అనిపించింది బాగుంది కదా ఇదేదో, ఇప్పుడు మనకి హెల్త్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, సో బాగుంది కదా అని చెప్పేసి ఒక్కొక్కటిగా అట్లా స్టార్ట్ చేసి ఇంకా తీసుకున్నాను అన్నట్టు మెంబర్షిప్ దీంట్లోనే. ఏంటంటే ఎవరమైనా ఏం మనకి దీనివల్ల మనకు వచ్చే యూజ్ ఏంటి అని అనుకుంటారు, కానీ హెల్త్ ఫస్ట్ మనం హెల్తీగా ఉంటేనే ఏదైనా చేయగలం. అందుకని అలానే నెక్స్ట్ సుహాసిని అక్కని పరిచయం చేశారు అన్నట్టు, తీసుకోండి అక్క బాగుంటుంది అంటే తను ట్రస్ట్ చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను, బాగుంటేనే చెప్తాము రివ్యూ ఏదైనా ఇవ్వగలం అని చెప్పి. అందుకని తనకు కూడా చెప్తే బాగుంది చూస్తాను తీసుకుంటానని అలా స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది.
రండి మేడం.
రండి.
సుహాసిని
జై ఆర్సీఎం అని గట్టిగా చెప్పండి.
జై ఆర్సీఎఫ్. నా పేరు సుహాసిని, మాది అమీన్పూర్, అందరికీ తెలుసు. నాకు మా ఫ్రెండ్ చెప్పేటప్పటికి కొంచెం షాప్లో వర్క్ ఎక్కువగా ఉండేసరికి మడాల నొప్పులు, మోకాలు అయితే మొత్తం అరిగిపోయినట్టు, అడుగు కూడా పెట్టలేకపోయాను. అయినా I oil అయితే ఫస్ట్ నేను చేంజ్ చేయలేదు, ఉన్నదే చెప్తున్నాను. ఎవరో చెప్తున్నారు వింటామని. కానీ మిగిలిన అన్ని ప్రోడక్ట్స్ వాడాను, చాలా బాగుండింది. త్రీ మంత్స్ తర్వాత నేను ఆయిల్ యూజ్ చేశాను. ఆయిల్ యూజ్ చేసిన తర్వాత మాత్రము ఎందుకు వాడలేదా అనిపించింది. వన్ వీక్ కల్లా నాకు రిజల్ట్ తెలిసింది. మడాల నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ చాలా తగ్గాయి. ఈ ఈ రోజు కూడా పైకి ఎక్కి కిందకి దిగితే అందరు అబ్బా ఎలా ఎక్కుతున్నారంటారు. షాప్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వర్క్ చేస్తుంటాము, తిరుగుతుంటాము, ఇది అందరికీ కనిపిస్తుంది. టూ ఇయర్స్ నుంచి మాత్రం రెగ్యులర్గా వాడుతున్నాను నేను. మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా తగ్గద్ది ఆయిల్. చాలా యూజెస్ ఉన్నాయి అసలు చెప్తుంటే ఆయిల్ గురించి చెప్తా ఉండొచ్చు. దీనిలో ఆయిల్ ఒక్కటే కాదు, అన్ని ప్రోడక్ట్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈవెన్ బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ అన్నీ. ఎలా నాకెందుకు నచ్చిందంటే ఫస్ట్ లేడీస్కి కొంచెము మనము వాడుకునే వస్తువుల ద్వారానే కొంచెం హోల్సేల్ రేట్కి వస్తే ఆదాయము వస్తుంది అన్నట్లే నేను ఫస్ట్ ఆదాయం ప్రిఫరెన్స్కే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక రూపాయి తగ్గుద్ది కదా, దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది, ఒక రూపాయి మిగలద్దు అన్నట్టే ఫస్ట్ అయితే చూసాము. కానీ ప్రోడక్ట్ నచ్చిన తర్వాత ఆయిల్ వాడిన తర్వాత మాత్రము అందరికీ ఆయిల్ అనే చెప్తున్నాము. ఎందుకంటే మనకి ఇంట్లోకి ఒకసారి కానీ ఆయిల్ ఎంటర్ అయ్యిందంటే ఇంట్లో ఉన్న చాలా జబ్బులు అనేది చేస్తుంది. ఇంకొకటి మనం ఎనర్జెటిక్గా ఉండగలము, నీరసంగా కూర్చొని ఉండకుండా. ఆయిల్ మార్చడం ద్వారా ఇన్ని చేంజెస్ అయితే వస్తాయి. జేఆర్సీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అయితే మాత్రం చెప్పాను, జాయిన్ చేస్తున్నాను, వాడుతున్నారు.
కాదండి, ఆవిడ ఏం చెప్పినా అంత సైలెంట్ గా ఉన్నారు, ఎలా
ఇప్పుడు ఇప్పుడు మీ ద్వారా నే- మేడం మీ మీ ద్వారా నెల్లూరు నుంచి వచ్చిన మాట ఆ, విశాలాక్షి మేడం రండి రండి, బ్రేక్
దాకా
ఆ, ఎవరికి ఏం డౌట్స్ రాలేదా?
చేయొద్దు, బ్రేక్ చేయొద్దు, వెళ్ళండి ఆ, మేడం అటు వెళ్ళండి, వెళ్ళండి మేడం, ఆ, వెళ్ళండి, వెళ్ళి మాట ఆ, ఆ.
అందరూ అంత సైలెంట్ గా వింటున్నారు, మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి.
తను విశాలక్క మా అక్క ఫ్రెండ్ నెల్లూరు నుంచి వచ్చారు.
జేఆర్సీ.
నా తర్వాత మాట్లాడ ఇంకో ప్రోడక్ట్ అయినా చెప్పు ఏదైనా.
నా పేరు జేఆర్సీ, నా పేరు విశాలాక్షి, నెల్లూరు నుంచి వచ్చాను.
లేదు, అందరూ డౌట్లు అడిగితే చెప్తారు.
ఉమ్.
సుహా నన్ను ఫస్ట్ ఆయిల్ గురించి, ప్రోడక్ట్స్ గురించి చెప్పింది. నేను తను చెప్పినప్పుడు కూడా ఫస్ట్ నేనేం నమ్మలేదు, ఇలాంటి నేను చాలా వినున్నాను అని చెప్పాను. తను నాకు చెప్పిన తర్వాత కూడా టూ త్రీ టైమ్స్ చెప్తూ ఉంటే సరే ఏదో చెప్తుంది కదా అని జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఆయిల్ వాడాము. ఫస్ట్ ఆయిల్ ఆయిల్ అని చెప్తున్నారు. ఓకే, ఆయిల్ గురించి వింటున్నాం కదా చూద్దాము అని చెప్పి అందరికీ ఇప్పుడు పెయిన్స్ అనేది కామన్గా ఉంటున్నాయి, అన్ని problems, thyroid, sugar, B P, pains.